హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు కూడా మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి చూడండి, మన అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి దేవుడి ఫొటోస్ అనేవి ఉంటాయి. కొన్ని ఫొటోస్కి అయితే మనం పూలు అనేవి పెట్టుకోవడానికి పైన మేకులు అనేవి ఉంటాయండి. ఇలా కొన్ని ఫోటోలకు మాత్రం అసలు మేకులు అనేవి ఉండవు. ఇలాంటి ఫొటోస్కి మనం పూజ చేసుకునేటప్పుడు పువ్వులు పెట్టాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలా కాకుండా సింపుల్గా ఇలా ఒక రబ్బర్ తీసుకొని ఫోటోకి పైన ఈ విధంగా తగిలించుకోవాలండి. ఇలా తగిలించుకున్న తర్వాత రబ్బర్ పైనుంచి మనం ఈ విధంగా పూలు అనేవి పెట్టుకోవచ్చండి. ఎన్ని పూలైనా సరే చక్కగా పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే తీయాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం దేవుడి ఫొటోస్కి పూలు పెట్టలేము, మేకులు లేవు అని ఇబ్బంది పడకుండా ఇలా ఒక రబ్బర్ ఉంటే చాలండి. చక్కగా ఎన్ని పువ్వులైనా సరే చాలా సింపుల్గా అయితే పెట్టుకోవచ్చు. తీయటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా మేకులు లేని ఫొటోస్కి ఈ విధంగా పైన ఒక రబ్బర్ బ్యాండ్ తగిలించి ఉంచేసుకుంటే మనం పూజ చేసుకునేటప్పుడు పువ్వులు పెట్టుకోవడానికి చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటి గ్లాసులు ఉంటాయి కదండి, టీ గ్లాసులు, డిస్పోజ్ గ్లాసులు అయితే తీసుకున్నాను. తర్వాత వెడల్పుగా ఉన్న ప్లాస్టిక్ బాక్స్ ఒకటి తీసుకున్నానండి. మనం పూజ చేసుకునేటప్పుడు ప్రతిసారి అగ్గిపెట్టో లేదా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము. అలా కాకుండా పూజ చేసుకునేటప్పుడు మనం పూజ కంప్లీట్ అయ్యేంత వరకు లేవకుండా ఉండాలంటే ఈ బాక్స్ని ఇలా సెట్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా ఉంటుందండి. చూడండి, ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ ఒకటి తీసుకొని ఇందులో ఒక ఎనిమిది అయితే నేను ఈ విధంగా టీ గ్లాసులు ఉంటాయి కదా, డిస్పోజ్ గ్లాసులు, అది పెట్టుకున్నానండి. ఒక దాంట్లో అక్షింతలు, అలాగే మరొక దాంట్లో పసుపు, అలాగే ఒక దాంట్లో కుంకుమ, అలాగే మరి ఒత్తులు ఉంటాయి కదండి, మనం దీపారాధన చేసుకోవడం కోసం ఒత్తులను యూజ్ చేస్తూ ఉంటాము. ఆ ఒత్తులను అయితే ఒక గ్లాసులో అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత పూజ చేసుకునేటప్పుడు ధూప్ స్టిక్స్ వెలిగిస్తూ ఉంటాము. అలాగే కర్పూరం వాడతాం కదండి. అలాగే ఫ్రూట్స్ ఏం లేనప్పుడు ప్రసాదంగా పెట్టడానికి కొన్ని డ్రై ఫ్రూట్స్, నేనైతే ఇక్కడ కొన్ని కిస్మిస్, అలాగే కొన్ని జీడిపప్పు, వీటితో పాటు అగరబత్తీలు, అలాగే అగ్గిపెట్టె, ఇవ ఇలా అన్నీ కూడా కలిపి ఒక బాక్స్లో ఈ విధంగా సెట్ చేసుకున్నామంటే మనం పూజ అయ్యేంత వరకు పైకి లేచే పని ఉండదండి. చక్కగా ఈ బాక్స్ని ఇలా సెట్ చేసుకొని పూజ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకి కంప్లీట్ అయ్యేంత వరకు లేచే అవసరం లేకుండా ఉంటుంది. బాక్స్ కదిపినా కూడా ఏం కింద పడవండి, చక్కగా అందులోనే ఉంటాయి. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన అందరం కూడా ఇలాంటి స్టీల్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాము. పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి బాటిల్స్లో నీళ్లు పట్టి అయితే పంపిస్తూ ఉంటాము. ఇవి ప్రతిరోజు యూజ్ చేయడం వల్ల ఒక్కొక్కసారి నీచు వాసనలాగా వస్తుందండి. అలాంటప్పుడు బాటిల్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే కొంచెం కోల్గేట్ కానీ లేదా మీ ఇంట్లో ఏది ఉంటుంది పెప్సోడెంట్ అయినా సరే కొంచెం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక అరచక్క వరకు నిమ్మరసం పిండేసుకోవాలండి. తర్వాత ఈ బాటిల్లోనే వేడి నీళ్ళు ఉంటాయి కదా, గోరువెచ్చని నీళ్ళు అయితే పోసేసుకొని ఒకసారి బాగా షేక్ చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళే పోయిందండి, అప్పుడు మనకి స్మెల్ అనేది రాదు బాటిల్ అనేది. ఇలా మూతని పెట్ టైట్గా పెట్టేసి ఈ విధంగా ఒకసారి షేక్ చేసుకోవాలి. ఇలా బాటిల్ని షేక్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. రెండు నిమిషాల తర్వాత చూడండి మళ్ళీ షేక్ చేసి ఆ నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. తర్వాత ట్యాప్ కింద పెట్టి చక్కగా నీట్గా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసామంటే అందులో ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా పోతుందండి. మనకి బాటిల్ లోపల వైపు కూడా చక్కగా అంతా కూడా మనకి షైనింగ్ అయితే ఉంటుందండి. ట్రై చేయండి, ఇందులో ఉన్న నీచు వాసన అలాగే అంతా పోతుంది. ఎప్పుడైనా మీకు యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. చూడండి బాటిల్ కూడా చాలా కొత్త దానిలాగా అయితే రెడీ అయింది. ఇలా నీట్గా రెండు మూడు సార్లు వాటర్తో కడిగేసి కొంచెం ఆరనిస్తే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసుకోవాలి. ఈ రెండు కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చాలామంది ఇళ్లలో బల్లులు అయితే ఎక్కువగా ఉంటాయి. అసలు బల్లులు పిల్లల్ని పెట్టి ఎక్కడ చూసినా ఇంట్లో బల్లులే కనపడుతున్నాయండి. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఎక్కువ బల్లులు అయితే ఎక్కడ తిరుగుతున్నాయి అనుకున్నామో ఆ ప్లేస్లో కనుక ఇలా వంట సోడా అలాగే కాఫీ పౌడర్ రెండు కలిపి ఆ మిశ్రమాన్ని జల్లామనుకోండి, ఈ స్మెల్కి అసలు బల్లులు అనేవి ఆ దరిదాపుల్లో కూడా ఉండవు. కొంతమంది ఇళ్ళలో అయితే గోడల పైన తిరుగుతూ ఉంటాయండి బల్లులు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఒక టిష్యూ పేపర్ తీసుకొని మనం కలుపుకున్న వంట సోడా బ్రూ పౌడర్ ఉంది కదండి, దాన్ని ఇలా టిష్యూ పేపర్లో వేసి పొట్లంలా చుట్టేసుకొని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలి. మీరు కావాలంటే దారంతో అయినా కూడా కట్టేసుకోవచ్చు. నేను ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అయితే వేసానండి. ఇప్పుడు ఈ పొట్లం తీసుకెళ్ళి ఇలా హ్యాంగర్స్ ఉంటాయి కదా, ఎక్కడో చోట ఇలా తగిలిచ్చామనుకోండి, ఈ స్మెల్కి ఆ దరిదాపుల్లో ఎక్కడా కూడా బల్లులు అనేవి తిరగవండి. మీకు కావాలంటే ఏదైనా ఒక దారం కట్టేసి హ్యాంగర్కి హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ కూడా మంగు మచ్చలతో చాలా అంటే చాలా బాధపడిపోతున్నారు. అందులో నేను ఒక దాన్నండి. బొగ్గల పైన అంతా కూడా బాగా మంగు మచ్చలు వచ్చేసి చాలా రోతగా ఉంది. అలాంటప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఈ టిప్ అయితే చెప్పారండి. ట్రై చేస్తున్నాను వన్ మంత్ నుంచి, చాలా బాగా రిజల్ట్ అనేది కనపడుతుంది. ఒక చిన్న గిన్నెలో బాగా గట్టిగా ఉన్న పెరుగు వేసుకోవాలి ఒక వన్ స్పూన్ వరకు. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోండి. ఇందులో ఒక ఆరేడు చుక్కలండి, ఎక్కువ రసం పిండొద్దు, ఒక ఆరు ఏడు చుక్కల వరకు నిమ్మరసం పిండి ఈ మూడు కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనకి గడ్డ పెరుగు తీసుకున్నాం అనుకోండి, నిమ్మరసము తేనె వేస్తాం కాబట్టి కొంచెం లిక్విడ్లా ఉంటుందండి. మరి కొంచెం పలచని పెరుగు వేసుకున్నాం అనుకోండి, ఈ తేనె నిమ్మరసం వేసి కలిపినప్పుడు ఇంకాస్త పలచగా అయ్యి మనం రాసుకోవడానికి అంత వీలుగా ఉండదండి, కారిపోతూ ఉంటుంది. కాబట్టి గట్టిగా ఉన్న గడ్డ పెరుగు తీసుకొని ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంని మనం ఎక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయో అక్కడ ఒక ఐదు నిమిషాల సేపు బాగా మర్దనా చేసుకోవాలండి. తర్వాత చల్లని నీటితో కడిగేస్తే చక్కగా మంగు మచ్చలు అనేవి ఒకేసారి పోవు. ఒక నెల రోజులకైతే మనకి రిజల్ట్ అనేది కనపడుతుంది. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మేమైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం అయితే మేము ఇలా పరుపు ఒకటి తీసుకున్నామండి. ఈ పరుపు చూడండి, పైన కింద అంతా మనకి స్పాంజ్ పెట్టారండి, పట్టుకుంటే మెత్తగా ఉండడం కోసం. లోపల అయితే అంతా కూడా పెద్ద ధర్మాకోల్ షీట్ అయితే ఉందండి లోపల. మీరు ఎప్పుడైనా పరుపు కొనాలంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అయితే పరుపు అనేది తీసుకోండి. మేము ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి పరుపు కొన్నాము two two and half years back. కానీ చూడండి పైన కింద స్పాంజ్, లోపల అంతా ధర్మాకోలేనండి. చూడండి ఈ ప పరుపుకి పైన ఉన్న స్పాంజ్ అంతా కూడా పాడైపోయి ఇలా బెడ్ మీద నుంచి ఇలా పొడి పొడిగా రాలుతుందండి, అంతా పాడైపోయింది. ఈసారి మీరు ఎప్పుడైనా పరుపు తీసుకోవాలనుకుంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోవడం మంచిది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సర్ఫ్ ఉంటుంది కదండి, సర్ఫ్ వేసుకోండి. సర్ఫ్ లేదనుకున్న వాళ్ళు డిష్ వాష్ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం పంచదార వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ మూత వరకు డెటాల్ వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి ఇలా కాస్త కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దీన్ని మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో ఆ విధంగా ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. వాటర్ అనేవి ఎక్కువ పట్టవండి, ఒకేసారి పోయకుండా ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లో అయితే చేసి పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న న్యూస్ పేపర్స్ని ఇలా కట్ చేసుకొని ఒక్కొక్క న్యూస్ పేపర్లో మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బాల్ని పెట్టి మన ఇంట్లో ఎలుకలు అయితే ఎక్కువ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టామనుకోండి, ఎలుకలు, బొద్దింకలు, అలాగే బల్లులు, మన ఇంట్లో చిన్న చిన్న నుసిపురుగులు ఉంటాయండి, కిచెన్లో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా ఈ బాల్ స్మెల్కి అయితే మొత్తం పోతాయండి. ఎందుకంటే మనం డెటాల్ వేసాము, అలాగే సర్ఫ్, కారం ఇవన్నీ వేసాం కదండి. ఎలుకలు కానీ బొద్దింకలు కానీ తిన్నా దరిదాపుల్లో కూడా రావు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం అందరం కూడా దోశ వేసేటప్పుడు ఇలా గుంట గరిటెలతో వేస్తాము. అలా కాకుండా ఇలా ఫ్లాట్గా ఉన్న గరిటెలతో దోశలు వేయండి. దోశలు అనేవి మనకి చాలా పల్చగా పేపర్ లాగా అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. ఈసారి ట్రై చేయండి. ఇలా దోశ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని చక్కగా మనం లో ఫ్లేమ్లో కాల్చుకున్నామంటే దోశ దాని అంతటా అదే పైకి లేచి వస్తుందండి. చక్కగా క్రిస్పీగా పేపర్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది.
ఒకసారి గుంట గరిటెతో కాకుండా ఇలా ఫ్లాట్గా ఉండే గరిటెలతో దోశలు వేసి చూడండి. చాలా అంటే చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ లేదా ఏదైనా ఊర్లు వెళ్ళేటప్పుడు చాలామందికి బస్ జర్నీ కానీ కార్ జర్నీ కానీ అలాగే ట్రైన్ జర్నీస్ కానీ పడవండి. బస్ ఎక్కిన దగ్గర నుంచి ఒకటే వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఒక నాప్కిన్ తీసుకొని అందులో ఒక గుప్పెడు బియ్యం వేసి ఒక రెండు కర్పూరం బిళ్ళలను నలిపివేసేయండి. ఈ బియ్యంలో ఈ కర్పూరం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత అంచులన్నీ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేస్తే ఇలా మూటలా వస్తుందండి. ఇప్పుడు ఇలా ఉన్న ఈ మూటకి ఒక రబ్బర్ వేసేసేయండి. మీరు దారంతో అయినా సరే టైట్గా చుట్టేసుకోవచ్చు. ఇలా రబ్బర్ వేసి మనం దీన్ని మనం ఈ మధ్య మధ్యలో వాంతింగ్ వస్తుంది అనుకున్నప్పుడు ఇలా స్మెల్ చూస్తూ ఉన్నాం అనుకోండి, అసలు వాంతింగ్ అనేది రాదు. బస్ జర్నీస్ చాలా మందికి పడవండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బస్ ఎక్కిన దగ్గర నుంచి వాంతింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ట్రై చేయండి. వాంతింగ్స్ అవుతున్నాయి అన్న వాళ్ళకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.